హాయ్ అండి, నేను మీ Nishitha. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి చాలామంది నాకు కామెంట్ చేస్తారు ఫుల్ బాడీ వైట్నింగ్ టిప్స్ చెప్పక, కానీ ఈరోజు ఈ డ్రింక్ మీరైతే ప్రిపేర్ చేసుకోండి. 1 వీక్లో మీరు కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే అవుతారనమాట పక్కా. ఇది ఫస్ట్ మీరు రోజెస్ని తీసుకోండి. రెడ్ రోజెస్ అయినా పింక్ రోజెస్ అయినా నో ప్రాబ్లం. ఈ రోజెస్ని మనం పెటల్స్ లాగా తీసుకోవాలి. రోజెస్ వల్ల మనం కలర్ ఇంప్రూవ్మెంట్ అవ్వచ్చు. అలాగే అధిక రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీలు అవ్వనివ్వండి, పిల్లలకి జ్ఞాపకశక్తి పెరగాలన్నా కూడా రోజెస్ చాలా ఉపయోగపడతాయి. దీనిలో చాలా యూజెస్ ఉన్నాయి, తర్వాత చెప్తాను. ఇప్పుడు ఈ రోజెస్ అన్నిటిని కూడా ఇలా పెటల్స్లా తీసేసుకున్న తర్వాత నీట్గా ఒక 2-3 టైమ్స్ మనం నీట్గా వాష్ చేసుకోండి. ఎక్కువ ప్రెషర్తో వాష్ చేయొద్దు, నార్మల్గా మనం వాష్ చేసేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీనిలో మనం ఒక హాఫ్ కప్ అంటే హాఫ్ పీస్ వరకు మనం బీట్రూట్ తురుము వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ బీట్రూట్ని ఒక హాఫ్ కట్ చేసి ఆ హాఫ్ని ఈ విధంగా బీట్రూట్ స్క్విజర్తో చక్కగా స్క్విజర్ చేసేసాను. ఇప్పుడు ఈ బీట్రూట్ తురుముని మనం రోజెస్లో వేసుకుంటాం. ఇది వేసుకోవడం వల్ల మన స్కిన్ గ్లో పెరుగుతుంది అండ్ మన స్కిన్కి చాలా మంచిది. బీట్రూట్ అనేది చాలా చాలా మంచిది కదా మన స్కిన్కి. అంతేకాకుండా రోజెస్ కూడా మంచి కలర్ అనేది వస్తుంది. ఇందులో ఎలాంటి రోజ్ సిరప్స్ వేయకుండా ఇలా బీట్రూట్ వేసుకున్నాం అనుకోండి, కలరు బాగుంటుంది అండ్ మనకి తాగేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ స్కిన్కి కూడా చాలా మంచిది కదా. సో ఇప్పుడు మనం బీట్రూట్ని అయితే ఇందులో హాఫ్ పీస్ వరకు వేసుకోండి. తర్వాత దీనిలో మనం ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోవాలన్నమాట. 3 టేబుల్ స్పూన్స్ ఇందులో వేసుకోండి. జస్ట్ మనం నార్మల్గానే మనం దీంతోనే ఒక లిక్విడ్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇలా సరిపోతాయి. సో ఇందులో మనం కొంచెం ఫ్లేవరబుల్గా ఉండడం కోసం ఏవైనా ఎసెన్షియల్స్ యూజ్ చేయొచ్చు. నా దగ్గర అయితే బాదం ఎసెన్స్ ఉంది, వెనీలా ఎసెన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇందులో నాకు నచ్చిన ఫ్లేవర్ అనేది వేసుకుంటున్నాను. మనం ఇందులో ఏ ఎసెన్స్ వేసినా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే చెప్పాలంటే చాక్లెట్ ఫ్లేవర్ వేసినా కూడా అయ్యో బాబోయ్ చాలా రుచిగా ఉండదన్నమాట. సో నేనైతే నాకు వెనీలా ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను వెనీలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉన్నా కానీ వాడొచ్చండి. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇందులో ఏదో ఒకటి వాడొచ్చు. నాకైతే వెనీలా ఫ్లేవర్ ఇష్టం కాబట్టి సో నేను ఇవి వెనీలా ఎసెన్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వెనీలా ఎసెన్స్ నేను హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ యాడ్ చేసినా పర్లేదు, కానీ హాఫ్ టీ స్పూన్ కంటే ఎక్కువ మాత్రం యాడ్ చేయొద్దు, చేదు వచ్చేస్తుంది, బాగోదన్నమాట. కాబట్టి half tea spoon vanilla essence వేసుకొని దీనిలో నేను ఒక 1 టీ స్పూన్ వరకు తేనె వేసుకుంటున్నాను. తేనె వల్ల టేస్ట్ మొత్తం మారిపోతుందండి, టెక్చర్ కూడా మారిపోతుంది అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ తేనెతో రుచి ఇంకా పెరుగుతుందన్నమాట. ఉంటే వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఎసెన్సెన్స్ కూడా లేకపోతే ఇలాచీ పౌడర్ కానీ దాల్చిన చెక్క పౌడర్ కానీ వేసుకోవచ్చు. వీటిని వేసుకొని ఈ విధంగా మనం వీటంతటిని కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. సో మనం ఏ మిక్సీ జార్లో వేసుకున్న అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా క్రష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా క్రష్ చేసేసుకున్న తర్వాత మనం దీనిని డైరెక్ట్గా మనం ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లో అనేది వేసేసుకోవాలి.
ఇలా పాన్లో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ కంటే తక్కువ షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకోవడం వల్ల ఏంటి ఇప్పుడు అంటే మనం జ్యూస్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా మళ్ళీ షుగర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇందులో కొద్దిగా షుగర్ వేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోండి. అంటే షుగరు మొత్తం ఇందాక వేసినవన్నీ కూడా కొంచెం మెల్ట్ అయ్యి ఈ విధంగా జ్యూస్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ఈ రోజ్ పెటల్స్లో ఉన్న పచ్చదనం మొత్తం పోతుంది, రుచి మొత్తం కూడా వాటర్లోకి దిగుతుంది అనమాట. ఇది ఒక గ్లాస్ జార్లో కానీ ఎందులో మీరైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో అందులోకి స్టోర్ చేసేసుకోండి. ఈ జ్యూస్ని అనేది డైరెక్ట్గా రోజ్ పెటల్స్లోనే తినేయాలన్నమాట. మనకి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా ఎండను పడి వచ్చినప్పుడు అలా మీరు ఒక డ్రాప్ తాగారు అంటే ఫుల్ బాడీ మొత్తం రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. సో నైట్ టైము ఈ విధంగా మీరు తీసేసుకోవచ్చు. డైరెక్ట్గా ఇలా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. లేదు కొంచెం సోడాతో కానీ లేకపోతే మీ దగ్గర ఉన్న డ్రింక్లో కానీ ఈ సిరప్ అనేది మిక్స్ చేసేసుకోండి. నేనైతే ఏం చేస్తానంటే ఇలా డైరెక్ట్గానే తింటానన్నమాట. 1 టీ స్పూన్ అలా తింటూ ఉంటే రోజుకి చాలా మంచిది. ఆడవారిలో వచ్చే అధిక రక్తస్రావం అనేది తగ్గుతుంది. మన మెదడులో జ్ఞాపక శక్తిని పెరిగించేలా చేస్తుంది అన్నమాట. రోజ్ పెటల్స్ అనేవి మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇలా పచ్చిగా తినేయడం చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది అనమాట. కానీ పిల్లలు అలా తినలేకుండా వాళ్ళకి జ్యూస్ రూపంలో ఇవ్వాలంటే కనుక ఇలా 1 టీ స్పూన్ వరకు ఈ రోజ్ జ్యూస్ని వేసుకొని ఇందులో క్రషెడ్ ఐస్ కానీ మీ దగ్గర ఉన్న నట్స్ వేసుకోవచ్చు. బయట నుంచి ఏమైనా జ్యూసెస్ తెచ్చుకుంటే వాటిలో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే డైరెక్ట్గా కొంచెం సోడా అనేది వేసుకుంటున్నాను అనమాట. ఎంత రుచిగా ఉంటుందంటే సోడా కాంబినేషన్లోనూ అసలు ఆ రుచిని చెప్పలేము. ఇలా కూలింగ్ కూలింగ్గా ఒక డ్రాప్ అలా తాగాము అంటే నైట్ మొత్తం చల్లగా ఉంటుంది అనమాట మన ప్రాణం మొత్తం. సో మీరు ఒకసారి ట్రై చేసి చూస్తేనే ఈ టేస్ట్ యొక్క వాల్యూ మీకు అర్థమవుతుంది.